అయ్యా నేను తినలేకపోతున్నానంటే నాకు తినిపించినట్టు ఉంటాడు సార్. అయ్యా నేను నడలేకపోతున్నాను అంటే నన్ను నడిపించినట్టు ఉంటాడు సార్. అయినా నేను లేవలేకపోతున్నానంటే నన్ను లేపి కూర్చోబెట్టినట్టు ఉంటాడు సార్. అయ్యా నేను చచ్చిపోలేకపోతున్నాను అంటే నా కోసం చచ్చినాడు ఎవడుంటాడు సార్. ఏం చెప్తున్నారు సార్ మీరు? భలే చెప్తున్నారంటే అట్లనొద్దు, దేవుని మీద విశ్వాసం ఉంచు, నువ్వు తప్పుకో అని ఆయన స్థానంలో అబ్రహం కాల్బీ గారు నిలబడ్డారు. అది తిన్నగా వెళ్ళిపోయింది. చాంబర్ లోపలికి వెళ్ళిపోయాడు, తాళం వేసేసాడు. ఈ బయట గ్లాసులో బయట ఈ వ్యక్తి ఉన్నాడు, లోపల పాస్టర్ గారు ఉన్నారు. గ్యాస్ రిలీజ్ చేశారు. ఉక్కిరి బిక్కిరితో నలిగిపోతా ఉన్నాడు పాస్టర్ గారు. ఉక్కిరి బిక్కిరితో నలిగిపోతా ఉన్నాడు పాస్టర్ గారు. బయట నుంచి చూస్తున్నాడు, ఆయన తట్టుకోలేకపోతున్నాడు, ఆయన ఊపిరి పీల్చలేకపోతున్నాడు. ఆయన చూస్తూ బయట ఈయన నలిగిపోతూ నలిగిపోతూ తట్టుకోలేక బయట నుంచి అంటాడు, పాస్టర్ గారు, పాస్టర్ గారు, మీరు లోపల భరిస్తున్న బాధ ఉందే అది మీది కాదు సార్, అది నాది. మీరు లోపల చస్తున్న చావుందే అది మీది కాదు సార్, నాది. నేను బయట బతుకుతున్న జీవితం ఉందే అది నాది కాదు సార్, అది మీది. ఎంత చక్కగా ఇక్కడ కూర్చొని దేవుని వాక్యాన్ని వింటున్న మీరు జీవిస్తున్న జీవితం ఉందే, ఈ శబ్ద శ్రవణ తరంగం ద్వారా ఎంతమంది అయితే వింటున్నారో మీరందరూ జీవిస్తున్న జీవితం ఉందే అది మీది కాదు, మీ కొరకు సిలువలో ప్రాణం పెట్టిన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారిదే.